దేశం కోసం జరిగే ఎన్నికల నగారం మోగింది. రానున్న ఎన్నికల్లో నరేంద్ర మోదీ నాయకత్వంలో ఎన్డీఏ కూటమి నాలుగు వందల సీట్లు గెలిచే దిశగా కృషి చేస్తోంది అని కేంద్ర మంత్రి kishan reddy అన్నారు. బాగ్ అంబర్పేట్ డివిజన్లోని నందనవనం, శారదానగర్, సంజయ్ గాంధీ నగర్, సాయిబాబా నగర్, ఈసీ కాలనీలలో బస్తీ పర్యటన నిర్వహించనున్నారు. దేశ ప్రజలు నరేంద్ర మోదీ నాయకత్వాన్ని మళ్లీ కోరుకుంటున్నారన్నారు. బీజేపీకి మూడు వందల రెండు సీట్లు ఉన్నా ఇప్పుడు మూడు వందల డెబ్బై సీట్లతో మళ్లీ బీజేపీ స్వతంత్రంగా ప్రభుత్వం ఏర్పాటు చేస్తోంది అని ధీమా వ్యక్తం చేశారు. దేశంలో శాంతి భద్రతలు నెలకొల్పడం కోసం, ఒక సుస్థిర ప్రభుత్వం ఏర్పాటు చేయడం కోసం, ఒక నీతి నిజాయితీ అవినీతి లేని ప్రభుత్వం కోసం మళ్లీ నరేంద్ర మోదీ నాయకత్వాన్ని ప్రజలు కోరుకుంటున్నారని తెలిపారు. పేద ప్రజల సంక్షేమం కోసం, దేశ మౌలిక వసతులు కల్పించడం కోసం కానీ అన్ని వర్గాల ప్రజలలో ధైర్యం నింపిన వ్యక్తి నరేంద్ర మోదీ కాబట్టి మళ్లీ మోదీ నాయకత్వాన్ని బలపరచాలని బీజేపీ పార్టీకి ఓటు వేసి గెలిపించారని కోరారు.
దేశం కోసం జరిగేటువంటి ఎన్నికలు, ఈ ఎన్నికలు నరేంద్ర మోడీ గారికి ఎంత మెజార్టీ స్థానాలు లభిస్తాయో నిర్దేశించేటువంటి ఎన్నికలు. ఇప్పుడు మూడు వందల రెండు స్థానాలు ఉన్నాయి. భారతీయ జనతా పార్టీకి సొంతంగా మూడు వందల డెబ్బై స్థానాలు వస్తాయనేటువంటి అంచనా వేస్తూ ఉన్నారు అందరూ. ఎన్డీఏకు నాలుగు వందల సీట్లు దాటాలనేటువంటి లక్ష్యంతో పనిచేస్తూ ఉన్నారు. నాకు పూర్తి విశ్వాసం ఉంది, దేశంలో గతంలో ఎన్నడూ లేనటువంటి మెజార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈరోజు భారతీయ జనతా పార్టీకి దేశ ప్రజలు కట్టబెట్టబోతా ఉన్నారు. దేశంలో శాంతి భద్రతలు కాపాడడం కోసం, దేశంలో సుస్థిరమైనటువంటి ప్రభుత్వం ఏర్పాటు చేయడం కోసం, దేశంలో ఒక శాంతి మరి అదేవిధంగా స్టేబిలిటీ ఉండేటువంటి ప్రభుత్వం కోసం, ఒక నీతి నిజాయితీ అవినీతి రహితమైనటువంటి ప్రభుత్వం కోసం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మళ్ళీ ప్రభుత్వం రావాలని అన్ని వర్గాల ప్రజలు కోరుకుంటున్నారు. దేశ గౌరవాన్ని పెంచేటువంటి విషయంలో కానీ, దేశంలో పేద ప్రజల సంక్షేమం కోసం చూసే విషయంలో కానీ, దేశంలో మౌలిక వసతులు కల్పించే విషయంలో కానీ అన్ని రకాలుగా ఈరోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం రావాలని దేశంలో ఉన్నటువంటి నూట నలభై కోట్ల మంది ప్రజలు కోరుకుంటున్నారు. కాబట్టి ఈరోజు ప్రపంచంలో భారతదేశాన్ని గౌరవాన్ని పెంచి అన్ని రకాలుగా అన్ని వర్గాల ప్రజలకు ఒక ఆత్మధైర్యం కల్పించినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఆయన గత తొమ్మిదిన్నర సంవత్సరాలుగా ఒక్కరోజు కూడా సెలవు తీసుకోకుండా దేశం కోసం ప్రధానమంత్రిగా బాధ్యతలు నిర్వర్తిస్తున్నటువంటి మరి నిస్వార్థమైనటువంటి వ్యక్తి.